అన్న ఒకసారి ఇన్స్టాగ్రామ్ చూడు, పిచ్చి పిచ్చి వీడియోలు చేసి ఎంత వైరల్ అవుతున్నారో. మనం కూడా అట్లా పిచ్చి పిచ్చి వీడియోలు తీస్తామన్నా వైరల్ అవుతాము.
అవును లక్ష్మి, నువ్వు చెప్పిండేది నిజమే. అన్ని వేస్ట్ వీడియోలన్నీ వైరల్ అవుతున్నాయి. మనం కూడా ఏమైనా చేద్దాం పోదా, చేసి మనం కూడా వైరల్ అయిదాం. కుర్చీ మడతా పెడితే ఏమైతుందో మీకు తెలుసా? చమ్మ చెక్క చమ్మ చెక్క చెయ్, యాడున్నావు యాడున్నావు సుబ్బు, యాడున్నావు యాడున్నావు సుబ్బు, నా కోసం నువ్వు రావా సుబ్బు సుబ్బు. క్యాలెండర్ క్యాలెండర్ నెలలన్నీ మారే క్యాలెండర్, క్యాలెండర్ క్యాలెండర్ నెలలన్నీ మారే క్యాలెండర్ క్యాలెండర్.
శిక్ష ఎందుకు అట్లా కుడతావు? ఏం మెంటల్ పట్టిందా నీకు?
అయ్యో లేదక్క, ఇన్స్టాగ్రామ్ లో పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తే గినా వైరల్ అవుతాం, అందుకే మేము చేస్తున్నాము.
అవును మహిత, నువ్వు కూడా వచ్చి మాలాగా వీడియో చేద్దురా. నువ్వు చెప్పే మోటివేషన్ వీడియోస్ కి ఎవరు లైకులు కొట్టరు, షేర్లు చేయరు. ఇట్లా పిచ్చి పిచ్చి వీడియోలు చేసినావు అనుకో తొందరగా ఫేమస్ అయిపోతావు. రా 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 చేద్దురా నువ్వు కూడా. Calendar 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 calendar.
ఆపండి. ఏం చేస్తాను మీకు అర్థమవుతుందా? అంటే వాళ్ళ బుద్ధి లేకుంటే మీకు కూడా బుద్ధి లేదా? కొంచెం సొసైటీకి ఉపయోగపడే వీడియోలు చేయండి.
అయ్యో మహిత, సొసైటీ కూడా ఇలాంటి వీడియోలనే ప్రోత్సహిస్తాంది. వాళ్ళు ఎంకరేజ్ చేయబట్టి ఇలాంటి తిక్క తిక్క వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. నీకు తెలీదు, రా మహిత చేద్దు నువ్వు కూడా.
నువ్వు చేసే వీడియోల వల్ల సొసైటీకి ఉపయోగపడకపోయినా నష్టం కలిగేటట్లు మాత్రం చేయొద్దు. సోషల్ మీడియా అనేది చాలా పవర్ఫుల్ వెపన్. వీలైతే దాన్ని మంచికి వాడుకో, చెడ్డకు మాత్రం వాడకండి.
అవును మహిత, నువ్వు చెప్పిండేది నిజమే. ఇప్పటికీ ఇది ఫేమస్ అవ్వచ్చు, కానీ ఎప్పటికీ దీని నుంచి మంచి పేరైతే రాదు. నువ్వు చెప్పినట్ల ఉపయోగపడే వీడియోలే చేస్తాం.
లేడీస్ కూడా వైరల్ కావాలని స్కిన్ షో వీడియోలన్నీ తీసి పెడుతున్నారు అక్క అసలు.
లక్ష్మి, ఎవరో ఏమో చేస్తున్నారని వాళ్ళ మార్గంలో మనం పోవడం కాదు, మనం ఎంచుకున్న మంచి మార్గంలోనే మనం పోవాలి. ఎప్పుడో ఒకసారి మనం కూడా విజయాన్ని సాధిస్తాం.